మీ పాలనలో వారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గత ఏప్రిల్ నెల నుంచి మార్చి వరకు నూట తొంభై ఒక్క ఆవులు చనిపోయినాయని గోశాల ఫామ్ మేనేజర్ చేత చెప్పించినారు. ఇంతకంటే ఎక్కువ చనిపోయినాయి అన్నది ఇప్పటికీ కూడా మా వాదన. మీరు అఫీషియల్గా రిలీజ్ చేసింది నూట తొంభై ఒకటి. ఇందులో మా పాలనలో రెండు నెలలు ఉన్నాయి. మీరు నిరంతరం, అంటే నేను ఈ సమస్య లేవనెత్తిన తరువాత మీరు
ఎలక్షన్ కోడ్లో కరోనాలో.
ప్రక్షాళన చేస్తామని ప్రారంభాన్ని ఘోషించిన అధికారం చేపట్టినటువంటి మీరు ఈ మార్చి, ఏప్రిల్, మే కూడా ఆ రోజున ఎన్నికల కోడ్ ఉంది, మాకు సంబంధమే లేదు మా పాలనకు సంబంధించి, అది ఇచ్చారు. ప్రక్షాళన మీరు అడుగుపెట్టినప్పటి నుంచి ఉంది కదా, మరి ఈ పది నెలలు ప్రక్షాళన ఎందుకు జరగలా? మరి ఈ నూట డెబ్బై ఆవులు ఎందుకు చనిపోయినాయి? మీ ప్రకారమే అనుకుందాం, నాది ఇంకా ఎక్కువ సంఖ్యనే నా వాదన. జూన్ నుంచి ఇప్పటి వరకు, జూన్ నుంచి అంటే మీరు అధికారం చేపట్టి నుంచి చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నూట డెబ్బై ఆవులు చనిపోయాయి అన్నటువంటి విషయం అధికారికంగా మీరు చెప్పినటువంటిదే, మీ ఫామ్ మేనేజర్ రిలీజ్ చేసినటువంటిది.